విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు స్వర్గీయ నందమూరి తారక రామారావు తెలుగుదేశం పార్టీని స్థాపించి నలభై మూడు సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా నల్గొండ జిల్లా మిర్యాలగూడలో టీడీపీ పార్టీ శ్రేణులు పార్టీ ఆవిర్భావ దినోత్సవాన్ని ఒక పండగలా ఘనంగా జరిపారు. ముందుగా సాగర్ రోడ్డుపై గల ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించిన అనంతరం పార్టీ కార్యాలయంలో టీడీపీ జాతీయ క్రమశిక్షణ కమిటీ సభ్యులు, నియోజకవర్గం పార్టీ ఇన్ఛార్జ్ బంటు వెంకటేశ్వర్లు పార్టీ పతాకాన్ని ఆవిష్కరించారు. అనంతరం ఏరియా ప్రభుత్వ హాస్పిటల్లో రోగులకు, గర్భిణీలకు, బాలింతలకు పండ్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా బంటు వెంకటేశ్వర్లు మాట్లాడుతూ ఎన్టీఆర్ బడుగు బలహీన వర్గాల కోసం, పీడిత ప్రజల కోసం, భూస్వాములు, పెత్తందారుల నుండి తెలుగు జాతికి అండగా పార్టీని పెట్టారని చెప్పారు. ఎన్నో అభివృద్ధి పథకాలతో ప్రజల విశ్వాసం చూసిన పార్టీ టీడీపీ అని పేర్కొన్నారు. రాబోయే కాలంలో తెలంగాణ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ పూర్వ వైభవం సాధిస్తుందని ఆయన ధీమా వ్యక్తం చేశారు. పట్టణ టీడీపీ పార్టీ కన్వీనర్ వడ్డెబోయిన శ్రీనివాస్ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో రాష్ట్ర మైనార్టీ సెల్ నాయకులు నజీరుద్దీన్ బాబా, మండల పార్టీ కన్వీనర్ చిలకల వెంకన్నం, రాష్ట్ర టీఎన్టీయూసీ నాయకులు ఉప్పలపాటి గోపాలకృష్ణం, రాష్ట్ర వాణిజ్య సెల్ నాయకులు ఏచూరి అనంతరాములు, రాష్ట్ర టీఎన్టీయూసీ నాయకులు మచ్చా సైదులు, సాంకేతిక విభాగం పార్లమెంట్ నాయకులు రావిరాల నాగేందర్, టీఎన్టీయూసీ జిల్లా నాయకులు రూపావత్ రమేష్ నాయక్, గర్దాసు ప్రభాకర్, పోట్ల శంకర్రావు, బొల్లెద్దు నవీన్, సజ్జల వెంకటరెడ్డి, పార్లమెంట్ బీసీ నాయకులు చవల వెంకటేశ్వర్లు, టీఎన్టీయూసీ నాయకులు పోనుగంటి వెంకటేశ్వరరావు, కనకయ్యం, లింగనాయక్, సీనియర్ నాయకులు మేరెడ్డి మాధవరెడ్డి, కస్తూరి సత్యనారాయణం, గంధం సత్యనారాయణం, దాసోజు కాంతాచారి, తెలుగు యువత నాయకులు ఇండ్ల గణేష్ తదితరులు పాల్గొన్నారు.
హే పట్టరాహ పట్టరాహ పసుపు జెండా, ప్రతి పట్టణం పల్లెలో ఎగిరే జెండా. హే పట్టరాహ పట్టరాహ పసుపు జెండా, ప్రతి పట్టణం పల్లెలో ఎగిరే జెండా. తెలుగోళ్లకు ఈ జెండా అండాదండా, మిగతా జెండాలన్నీ దండగ రాకొండ. పట్టరా పట్టరా పసుపు జెండా, ప్రతి పట్టణం పల్లెలో ఎగిరే జెండా.
తెలుగుదేశం ఎన్టీఆర్ ఎన్టీఆర్ ఎన్టీఆర్.
తెలుగుదేశం పార్టీ వదిలాలి నారా చంద్రబాబు గారి నాయకత్వం, వదిలాలి నారా చంద్రబాబు గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. ఎన్టీఆర్, ఎన్టీఆర్. తెలుగుదేశం పార్టీ వదిలాలి నారా చంద్రబాబు గారి నాయకత్వం.
ఎన్టీ రామారావు గారు అణగారిన వర్గాల కోసం, వెనుకబడిన వర్గాల కోసం, బడుగు బలహీన వర్గాల కోసం ఆ రోజు కాంగ్రెస్ పార్టీ ఏకపక్ష ప్రాతిపదికగా పార్టీ పాలన చేస్తుంటే బీదలు, బడుగు బల బలహీన వర్గాలు, భూస్వాములు, పెత్తందారుల చేతిలో నలిగిపోతున్న వేళ ఆ రోజు ఎన్టీ రామారావు గారు చూసి చలించి తెలుగు ప్రజలకు ఏదైనా మేలు చేయాలని తలచి వారి తెలుగు వారి కష్టాలకు నుండి పుట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ. పార్టీ స్థాపించిన కానించి ఎన్నో వినూత్నమైన సేవాభావాలు చేసి, అభివృద్ధి కార్యక్రమాలు చేసి, రెండు రూపాయల కిలో బియ్యం అయితేంది, మద్యపాన నిషేధం అయితేంది, మహిళలకు ఆస్తిలో సమాన హక్కు, కూడు గూడు నీడ నినాదంతో ముందుకొచ్చి తెలంగాణలో కాకుండా తెలుగు ప్రజలు ఆంధ్రప్రదేశ్, ఏపీ మొత్తం కూడా ఎన్నో వినూత్నమైన మార్పులు తీసుకొచ్చిన ఎన్టీ రామారావు గారు పార్టీ స్థాపించి, ఎన్టీ రామారావు గారు పార్టీ స్థాపించిన తర్వాత అదే బాటలో చంద్రబాబు నాయుడు గారు కూడా తెలుగుదేశంలో తెలుగుదేశం పార్టీ తెలుగు ప్రజలకు ఎంతో అభివృద్ధి పథకాలు చేపట్టి ముందుకు నడిపారు. రాబోయే కాలంలో తెలంగాణలో తెలుగుదేశం పార్టీ తెలుగుదేశాన్ని జెండా ఎగరడం ఖాయమని తెలియజేసుకుంటున్నాం.
స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు ఆ రోజు పంతొమ్మిది వందల ఎనభై రెండు మార్చి ఇరవై తొమ్మిదో తారీఖున ఇదే రోజున పార్టీని స్థాపించిండు. ఆ రోజు నుండి ఈ రోజు వరకు కూడా తెలుగుదేశం పార్టీ బడుగు బలహీన వర్గాలకి, బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ వాళ్ళకి ముందుండి పార్టీ అలవేళలా అనే అగ్ర అణగారిన కులాలకి ముందు ముందుండి నడిపిస్తున్న పార్టీ తెలుగుదేశం పార్టీ.
నందమూరి తారక రామారావు స్థాపించి నలభై మూడు సంవత్సరాలు తెలుగుదేశం పార్టీ ఎన్నో ఒడిదుడుకులు లోనై ఎన్నో ఒడిదుడుకులు లోనైనా కూడా దానికి సంక్షేమ పథకాలు ఏదైనా రెండు రూపాయల కిలో బియ్యం కానీ, చేనేత వస్త్రాలు కానీ, ఆడ ఆడపిల్లలకు ఆస్తిలో హక్కు కానీ, అన్ని ఒక్కోటి మా మాండలిక వ్యవస్థ కానీ అన్ని ఒక్కోటి ఒక్కోటి చేసుకొని వచ్చిన ఘనత ఎన్టీ రామారావుకే దక్కింది. మన తెలుగుదేశం పార్టీ మిర్యాలగూడ నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్ హాస్పిటల్లో పళ్ళు పంచి పెట్టడం శుభ.
ఈరోజు మా మిర్యాలగూడ పట్టణంలో అన్న నందమూరి తారక రాముని విగ్రహానికి పూలమాలలు సమర్పించి, తదనంతరం పార్టీ కార్యాలయంలో పార్టీ పతాకాన్ని ఆవిష్కరించుకొని పేదలు ఉచిత వైద్యం పొందేటువంటి మిర్యాలగూడలో తెలుగుదేశం పార్టీ నిర్మించినటువంటి ధర్మాసుపత్రి, ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా పండ్లు పంపిణీ చేయడం జరిగింది.
తెలుగుదేశం పార్టీ స్థాపించిన రోజు అన్న నందమూరి నటరత్న తారక రామారావు గారు పంతొమ్మిది వందల ఎనభై రెండు మార్చి ఇరవై తొమ్మిది కంటే ముందు ఆ రోజున్న ప్రభుత్వము ఏకపక్షంగా అట్టడుగు బడుగు బలహీన వర్గాలను పక్కకు పెట్టి భూస్వాములు, పెత్తందారులు ఎవరైతే ఉన్నారో దొరలు, దేశ్ముఖులు వారే ఈ పరిపాలనా విధానాన్ని, ప్రభుత్వాన్ని నడిపే ఆలోచన విధానాన్ని వారికి ఒప్పచెప్పడం జరిగినది. అందులో భాగంగా మరి అట్టడుగు బడుగు బలహీన వర్గాలు కుంగి కుషిస్తూ ఉన్నారని చెప్పేసి అని పేద కుటుంబాలు, చిన్న కుటుంబాలు, మరి అగ్ర కులాల్లో కూడా మరి కమ్మవారు కానీ, రెడ్డివారు కానీ, ఎల్మవారు కానీ, వైశ్యులు కానీ, బ్రాహ్మణులు కానీ, అతి బీద వారు ఎవరైతే ఉన్నారో వారు కూడా మగ్గి కుషిస్తున్న ఆ తరుణంలో అన్న ఎన్టీ రామారావు గారు మరి ఒక పక్క రాముని అవతారంతో, ఇంకో పక్క కృష్ణుని అవతారంతో, మరి మనందరికీ తెలిసిన ఆ ఏడుకొండల వెంకటేశ్వర స్వామి అవతారంలో మరి అనేక రకాలుగా అటు పౌరాణిక కానీ ఇటు జానపద కానివ్వండి సాంఘిక చిత్రాల్లో మరి మకటం లేని మహారాజుగా వెలుగెలుతున్న ఆ రోజుల్లో అన్న ఎన్టీ రామారావు గారు ఈ పేద కుటుంబాలకి, ఈ పేద ప్రజలకి, ఈ రాష్ట్రానికి, ఈ దేశానికి నా వంతు నేను వారికి సహాయ సహకారాలు అందించాలని చెప్పేసి అని ఎన్నో కోట్లు వస్తున్న ఇన్కమ్ని వదిలిపెట్టుకొని అట్టడుగు బడుగు బలహీన మన కోసము ఈ పార్టీ స్థాపించిన రోజు ఈ రోజు. మళ్ళీ రాబోయే రాబోయే రోజుల్లో పూర్వ వైభవం తెలుగుదేశాన్ని తీసుకొచ్చేసి అట్టడుగు బడుగు బలహీన వర్గాల్ని ఆదుకునే పార్టీ ఏంటంటే తెలుగుదేశం పార్టీ. కాబట్టి తెలుగుదేశం పార్టీని పట్టం కట్టాలని చెప్పేసి అని, తెలుగుదేశం పార్టీని ఆదరించాలని చెప్పేసి అని నా అన్నలకి, నా తమ్ములకి, నా అక్కలకి, నా చెల్లెలకి తెలియజేస్తూ తెలుగుదేశం జై చంద్రబాబు నాయుడు, జై చంద్రబాబు నాయుడు, ఎన్టీఆర్, ఎన్టీఆర్.